Don Media కు స్వాగతం. బస్సు ఆపలేదని కండక్టర్‌పై పాము విసిరిన మహిళ. బస్సు ఆపలేదని హైదరాబాద్లో ఓ మహిళ కండక్టర్‌పై వృద్ధురాలు పాము విసిరింది. గురువారం దిల్సుఖ్నగర్కు చెందిన బస్సు ఎల్బీనగర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. విద్యానగర్ బస్టాప్ దాటిన తర్వాత మహిళ బస్సును ఆపాలని చెయ్యెత్తింది. కాస్త ముందుకు పోనిచ్చిన డ్రైవర్ రోడ్డు పక్కగా ఆపేందుకు ప్రయత్నించాడు. దీంతో బస్సు ఆపలేదన్న కోపంతో మహిళ బస్సు వెనక అద్దంపైకి బీర్ బాటిల్ విసిరింది. మహిళా కండక్టర్ ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నించడంతో కండక్టర్‌పై పామును విసిరింది. భయంతో కండక్టర్ పరుగులు తీసింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఉందా? ఆగు, ఆగు. అన్న, ఒక్క నిమిషం.
అది ఆ భూమి నుంచే వస్తుందమ్మా.
ఉందా? మళ్ళీ కంటెంట్ వాడుకోవడానికి. అమ్మా, అమ్మా, ఒకసారి ఏం జరిగిందో చెప్పండి. ఏం జరిగింది?
ఏం జరిగింది? ఒక 2 నిమిషాలు చెప్పు, ఏం జరిగింది?
చెప్పండి అన్న.
మాది 107 B/L, Dilsukhnagar depot. Vidyanagar bus stop లో ఆమె, మేము బస్ ఆపుకొని ప్యాసింజర్లు రిసీవ్ చేసుకున్నాము.
ఆగమని.
టర్నింగ్ పాయింట్ ఉంది కదండి ఇక్కడ, ఆమె అక్కడ స్లో అవుతుంది. కొంచెం ముందుకు పోయినాక ఆపి తీసుకుందాం అన్నట్టుగా మేము ఆమె కోసం బస్ ఆపడానికి డ్రైవర్ ప్రయత్నిస్తుండు. అంతటి లోపలనే వెనకాల నుంచి ఒక బాటిల్ తీసుకొని వెనకాల పగలగొట్టేసి బీర్ బాటిల్ తో పగలగొట్టేసింది.
బీర్ బాటిల్.
చూసిన విట్నెస్ కూడా ఉన్నారు. ఈ నేను టిమ్ము వేరే వాళ్ళకి హ్యాండిల్ చేసి అన్న కొంచెం జాగ్రత్త అని చెప్పి ఆమెను పట్టుకున్నా. ఎందుకంటే గ్లాస్ చాలా డ్యామేజ్ అయింది, ప్యాసింజర్లకు కూడా అంత తల నిండా అన్ని గ్లాసెస్ పడ్డాయి. పట్టుకున్నా. ఒక మా ఇద్దరి మధ్యన నాకు వదిలే బిడ్డ, నాకు వదిలే బిడ్డ అంటే, చూడు పెద్దమ్మ నువ్వు కూసో, నువ్వు మా తల్లి లెక్కున్నావు, నువ్వు కూసో అని ఆమెను కూర్చోబెట్టినా. అంత తింటలేదు, చేతులు కట్టేసిన. ఆమెనైతే ఒక దెబ్బ కొట్టలేదు సార్. నేను చేతులు కట్టేసి కూర్చోబెట్టినా. కూర్చోబెట్టినాక హాఫ్ అన్ అవర్ కి ఇప్పేసుకుంది. మళ్ళీ పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఆగు పెద్దమ్మ, మీ వాళ్ళు వాళ్ళని ఉంటే నాకు ఫోన్ నెంబర్ ఇయ్యి, ఫోన్ చేసి పిలిపిస్తా. డ్రైవర్ కి లాసు, ఇప్పుడు ప్యాసింజర్లు కూడా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది, నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగు ఆగు అంటే నేను తాగినా నాకు కొట్టేసినా అని ఆమెనే ఒప్పుకుంటుంది. నేను కొట్టేసినా అని, కొట్టేసినా అని ఒప్పుకుంటుంది. ఆ తర్వాత బ్యాగ్ లా పాము తీసిన మీద వేసింది సార్. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరారు. నేను ఒక్కదానే ఆమెను పట్టుకున్నా. నాకు పాము ఇట్లా వెళ్ళిపోయింది ఇట్లా. పెద్ద పాము నా మీద వేసింది.
నీ మీద వేసిందా పాము?
కాకపోతే విట్నెస్ చూడండి, వీళ్ళు ఉరికిరు, డ్రైవర్ ఉరికిరు, అందరు ఉరికిరు, అయినా ఆమెను నేను చేజ్ చేసుకున్నా.
రైట్. ఇప్పుడు ఏమంటుంది?
ఇంకో రెండు పాములు ఉన్నాయి ఆమె దగ్గర.
ఇప్పుడు ఏం చెప్తుంది మ్యామ్?
ఏం చెప్తుంది? నేను పాములు ఆడించుకునేటామను, మీరు బస్సు ఆపలేదు, నేను అందుకే మీ అద్దం పగలగొట్టినా అంటుంది. మేము ముందుకొచ్చి స్లో చేసినాం. అక్కడ ఐరనాం ఉంది కదా, ఆమెను అడగండి, మీరు చెప్తుంది.
Right
మీరు స్లో చేసిన ఎవరు ఆల్రెడీ బీర్ బాటిల్ తీసుకొని కొడుతుంది బిడ్డ అని చెప్తుంది.
పాము ఎందుకు వేసినట్టు మరి మీ మీద?
నాకేంది అసలు సంచిలో ఆమె సంచి పట్టుకుంది. నేను హాఫ్ అన్ అవర్ ఆమె చేతులు పట్టుకుని అప్పటి వరకు పాము తీయలే. ఇక ఈమె
ఆమె గ్లాసు ఇరుగు పగలగొట్టింది అనేసి ఈమె ఆపింది ఆమెని. ఆమెను ఆపినందుకు ఈమె మీదకి పావిసి కొట్టింది.
right.
అర్థమైందా?
Okay okay. Glass పగల కొట్టిందని మీరు ఆపారు.
ఇప్పుడు డ్రైవర్ కి ఇప్పుడు 6,000 7,000 వేస్తారు, మళ్ళీ డిపో స్పేర్ పెడతారు.
అవును,
మాకు ఇప్పుడు 8:30కి వెళ్లాల్సిన డిపో బస్సు ఈ జామ్ వల్ల, ఈ మహాలక్ష్మి టికెట్ల వల్ల అందరూ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి పని చేసిర్రు. మేము మా డ్యూటీ మేము చేయవలసిన కర్తవ్యం మాది.
అవును.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు ప్రాణభయం ఉంది సార్. ఒక్కరు కొట్టి చంపుతున్నారు, ఇప్పుడు పాములు వదులుతున్నారు, రేపు రేపు ముఖం మీద యాసిడ్ కూడా పోస్తారు. మేము ఎట్లా డ్యూటీ చేయాలి సార్ చెప్పండి. ఇప్పుడైతే వీళ్ళందరూ చూసిర్రు, పాము ఇసిరింది అయితే అందరు చూసిర్రు. ఇప్పుడు అది ఒక విష సర్పం, నాకేమన్నా అవుతుంది, రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి.
రైట్ రైట్. ఓకే.